వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్లు కూర వెరైటీగా వండుతున్నాము. ఇది కొత్త మోడలు, ఎలా వండుతారో మీకు వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన అన్ని కోసి రెడీ పెట్టుకున్నాం. టమాటాలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు, మెన్ మెంతి. ఇగో ఇక్కడ ఎనిమిది కోడిగుడ్లు రెడీ పెట్టుకున్నాం. ఇది మీకు ఇది వెరైటీ వంటను చూపెడతా. కోడిగుడ్లల్లో స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకున్నాము. అందులో ఒక రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేరే ప్లేట్లు వేసుకోవాలి. అదే కంచుట్ల రెండు చెంచాల నూనె పోసుకోవాలి. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, మెంతి, పుదీనా, కొత్తిమీర. ఇలా దీన్ని దూరగా గోలించుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కోసి రెడీ పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇంకా ఐదు నిమిషాలు దీన్ని స్టవ్ పైనే ఇలా ఉడికివ్వాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొట్టమొదలే మనం ఈ ఉడికించుకున్న క్యారెట్ను టమాటా ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలపాలి. ఇందులో ఒక ఆరు కోడిగుడ్లు పలగొట్టుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇది రెండో గుడ్డు. ఇప్పుడు ఇందులో ఆరు కోడిగుడ్లు కొట్టి పోసుకున్నాం. దీన్ని జరసేపు చిన్న మంటతోటి ఉంచుకోవాలి. దీని మధ్యన ఒక్కసారి కలపాలి. ఇలా మధ్యన ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే అడగంటుతుంది. చిన్న మంటతోటే వంట చేసుకోవాలి. ఇక స్టవ్ చిన్న మంట పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ కోడిగుడ్ని ఉల్టా పల్ట వేసుకోవాలి. అందులో ఇలా మొత్తం దీన్ని ఉల్టా పల్ట వేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు వెరైటీ కూర రెడీ అయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి ఒక చెంచాడు. ఇప్పుడు కూర దించే ముందు ఇలా కొత్తిమీర పైన వేసుకొని ఇలా మొత్తం కలపాలి, దించుకోవాలి. కోడిగుడ్లు వెరైటీ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ.